శుభోదయం. ఓం నమ శివాయ. శివాయ గురువే నమః. Dheemahi Bhakthi Channel స్వాగతం, సుస్వాగతం. ఈరోజు పదమూడు జూలై రెండు వేల ఇరవై ఐదు ఆదివారం రోజున panchangam విశేషాలు. విశ్వావసునామ సంవత్సర ఉత్తరాయణ గ్రీష్మ ఋతు ఆషాఢమాస కృష్ణపక్ష విధియ ఈ తెల్లవారుజామున ఒంటి గంట నలభై ఏడు నిమిషాల వరకు ఉంటుంది. ఆ తర్వాత తదియ రోజంతా ఉంటుంది. తదియ ప్రారంభమై రోజంతా ఉంటుంది. నక్షత్రము శ్రవణ నక్షత్రము ఉదయం ఏడు గంటల నలభై ఎనిమిది నిమిషాల వరకు ఉంటుంది. ఆ తర్వాత ధనిష్ట నక్షత్రం ప్రారంభమై రోజంతా ఉంటుంది. సూర్యోదయం ఉదయం ఐదు గంటల యాభై నిమిషాలకి, సూర్యాస్తమయం సాయంత్రం ఆరు గంటల యాభై ఐదు నిమిషాలకి అవుతుంది. వర్జ్యము ఉదయం పది గంటల యాభై రెండు నిమిషాల నుండి పన్నెండు గంటల ఇరవై ఎనిమిది నిమిషాల వరకు ఉంటుంది పగలు. దుర్ముహూర్తం సాయంత్రం నాలుగు గంటల ఇరవై ఐదు నిమిషాల నుండి ఐదు గంటల పదమూడు నిమిషాల వరకు ఉంటుంది. రాహుకాలం సాయంత్రం నాలుగు గంటల ముప్పై నిమిషాల నుండి గంటన్నర పాటు అంటే సాయంత్రం ఆరు గంటల వరకు ఉంటుంది. యమగండము పగలు పన్నెండు గంటల నుండి ఒంటి గంట ముప్పై నిమిషాల వరకు ఉంటుంది. ఇక ఈ ఉదయం శ్రవణ నక్షత్రం ఏడు గంటల నలభై ఎనిమిది నిమిషాల వరకు ఉంటుంది కనుక ప్రయాణాలు, శుభకార్యాల కోసం చేసేటువంటి ప్రయాణాలు ఆ లోపు కనుక మీరు బయలుదేరినట్లయితే చక్కటి ఫలితాలు ఇస్తాయి. ఆ తర్వాత వచ్చేటువంటి ధనిష్ట నక్షత్రం కూడా చాలా మంచి నక్షత్రమే. అయితే ఈ ధనిష్ట నక్షత్రం ఉన్న సమయంలో రియల్ ఎస్టేట్ వ్యాపారస్తులకు చాలా చక్కగా అనుకూలిస్తుంది. కొత్త స్థలాలు కొన్నా అంటే రియల్ ఎస్టేట్కి సంబంధించినటువంటి వెంచర్స్ ప్రారంభించినా కూడా చాలా చక్కటి ఫలితం కనపడుతుంది. అదేవిధంగా కొత్త వాహనాలు కొనడానికి, కొన్న వాహనాలు ఈరోజు ప్రారంభించడానికి కూడా బాగుంటుంది. రాజకీయ నాయకులు కొత్త పదవుల్లో చేరడానికి ఈరోజు అనుకూలమైంది. విద్యా కోర్సుల్లో కానీ కంప్యూటర్ కోర్సులో కానీ, విద్యా కోర్సుల్లో ఏదైనా ట్యూషన్లో కానీ, ట్యూటోరియల్స్లో కానీ, ఏదైనా కోర్సుల్లో చేరినా కూడా ఈ రోజున చాలా చక్కటి అనుకూలంగా ఉంటుంది. అదేవిధంగా ఇంట్లో కూడా ఆహ్లాదకరమైనటువంటి వాతావరణం ఉంటుంది. అన్నాదమ్ముల మధ్య ఏర్పడినటువంటి విభేదాలు ఈ రోజున కూర్చొని మాట్లాడుకుని సమస్యపోయేటువంటి పరిస్థితి కనపడుతుంది. ఇక ద్వాదశ రాశుల వారి ఫలితాలు, ఈరోజు యొక్క దినఫలాలు. ముందుగా మేషరాశి. ఈ రాశి వారికి ఈ రోజున వృత్తి కులవృత్తుల వారికి సామాన్య లాభాలని, రియల్ ఎస్టేట్ బిజినెస్లో ఉన్నటువంటి వారికి, కన్స్ట్రక్షన్ బిజినెస్లో ఉన్నటువంటి వారికి కొత్త అవకాశాలు, కొత్త ఆదాయ మార్గాలు ఏర్పడతాయి. కొత్త వెంచర్లు ప్రారంభించే అవకాశం కనపడుతుంది. పెట్టుబడులు కూడా కొత్త పెట్టుబడులు పెట్టే పరిస్థితి కనపడుతుంది. కొత్త బిజినెస్ల వైపు ఆలోచనలు చేసేటువంటి పరిస్థితి కనపడుతుంది. అయితే వ్యక్తిగతంగా ఇంట్లో కుటుంబ సభ్యులతో కొంత తగాదా వాతావరణం ఏర్పడే అవకాశం ఉంది కనుక ఇంట్లో కొంత జాగ్రత్తగా ఉండాల్సిన కొంత సహనం, ఓపిక అవసరము. అనవసరమైన మాటలు తూలకపోవడం మంచిది. అదేవిధంగా దైవ దర్శనం చేసుకోవడం, చిన్ననాటి స్నేహితులు కలవడం, బంధుమిత్రులతో వినోదాల్లో, విందు వినోదాల్లో పాల్గొనే పరిస్థితి కూడా కనపడుతుంది. తదుపరి వృషభ రాశి. ఈ రాశి వారైనటువంటి రాజకీయ నాయకులకు కానీ, క్రీడాకారులకు కానీ, కళారంగ నిపుణులు, టీవీ సినిమా రంగంలో అయినా సరే చక్కటి కొత్త అవకాశాలు వచ్చే అవకాశం కనపడుతుంది. అదేవిధంగా కొత్త ఆదాయ మార్గాలు లభించేటువంటి పరిస్థితి కనపడుతుంది. అదేవిధంగా వ్యాపారస్తులు కొత్త పెట్టుబడులకు, వ్యాపార ఎక్స్పాన్షన్కి చేసేటువంటి ప్రయత్నం అనుకూలిస్తుంది. దాని గురించి చేసేటువంటి ధనసేకరణ కూడా ఈజీగా అవుతుంది. ఇంట్లో శుభకార్యాల వైపు చర్చలు జరుగుతాయి. అవి కూడా సాఫీగా సానుకూలతగా ముగుస్తాయి. ఈ రోజంతా కూడా శుభకరంగా ఉంటుంది. వృత్తి కులవృత్తుల వారికి చాలా బాగుంటుంది ఈ రోజంతా కూడా. తదుపరి మిథున రాశి. ఈ రాశి వారికి ఈ రోజున పెద్దవాళ్ళు, సంఘంలో పేరు ప్రతిష్ట ఉన్నటువంటి వాళ్ళు పరిచయం అయ్యేటువంటి పరిస్థితి కనపడుతుంది. వారి ద్వారా మీకు కొత్త అవకాశాలు పొందేటువంటి పరిస్థితి కనపడుతుంది. రాజకీయ నాయకులకి, కళారంగ నిపుణులకి, క్రీడాకారులకి, సినీ రంగ నిపుణులకి కూడా కొత్త అవకాశాలు కనపడుతున్నాయి. అదేవిధంగా వ్యాపారము సామాన్య లాభాలతో ఈ రోజంతా కూడా గడుస్తుంది. తదుపరి కర్కాటక రాశి. కర్కాటక రాశి వారికి ఈరోజు కొంత మానసికంగా చికాకు ఉండేటువంటి పరిస్థితి కనపడుతుంది. వృత్తి వ్యాపారాల్లో కూడా కొంతమేరకు నష్టం జరిగేటువంటి పరిస్థితి కనపడుతుంది. కన్స్ట్రక్షన్ ఫీల్డ్లో ఉన్న వారికి ఈరోజు కొంత నిరుత్సాహజనకంగా ఉంటుంది. బంధుమిత్రులతో కలిసినా కూడా కొంత అంటే స్తబ్దతగానే ఉంటుంది. ఉల్లాసంగా ఉత్సాహంగా ఉండే పరిస్థితి కనపడడం లేదు. అనారోగ్య సమస్యలు వెంటాడే పరిస్థితి కనపడుతుంది. ఔషధ సేవన, డాక్టర్ల దగ్గరికి వెళ్ళడం కూడా ఈరోజు కనపడుతుంది. వృత్తి కులవృత్తి వారికి సామాన్య లాభాలు, అదేవిధంగా అనవసరమైనటువంటి ధన వ్యయమైనటువంటి ఖర్చు, ధన వ్యయం అయ్యేటువంటి పరిస్థితి కనపడుతుంది. కుటుంబ సభ్యుల మధ్య కొంత విభేదాలు ఏర్పడినటువంటి పరిస్థితి కనపడుతుంది. దానివల్ల మానసికంగా కొంతమేరకు చికాకు కనపడుతుంది. దైవ చింతనతో, దైవ దర్శనంతో, కొంత మీ ఇష్టమైనటువంటి దైవ దర్శనంతో కొంతమేరకు మీరు ప్రశాంతంగా ఉండొచ్చు. ఓపిక, సహనం అవసరం. అనవసరమైన విషయాల్లో మీరు మధ్యలో వెళ్ళి అవమానాల పాలు కాకుండా మీరు మీరు కంట్రోల్ చేసుకోవాల్సిన పరిస్థితి ఉంది. తదుపరి సింహరాశి. సింహరాశి వారికి ఈ రోజున దూర ప్రయాణాలు ఉన్నాయి. దూర ప్రయాణాలు శుభకార్యం వైపుగా మీకు అడుగులు వేసే పరిస్థితి కనపడుతుంది. దూర ప్రయాణాలు చేసేటువంటి వారందరూ కూడా ఈ రోజున సక్సెస్ఫుల్గా అవుతారు. అయితే వృత్తి వ్యాపారస్తులకి కొంతమేరకు ధన నష్టం జరిగేటువంటి పరిస్థితి కనపడుతుంది. అనుకున్న పనులు కొంతమేరకు కుంటుపడతాయి, స్తబ్దత ఏర్పడుతుంది, పోస్ట్ పోన్ అవుతాయి. అదేవిధంగా భాగస్వామ్యుల మధ్య కొంత విభేదాలు ఏర్పడే పరిస్థితి కనపడుతుంది. నమ్మక ద్రోహం కూడా ఎదురయ్యేటువంటి పరిస్థితి కనపడుతుంది. అనుకోని చికాకులు ఎదురయ్యే పరిస్థితి కనపడుతుంది. కొంతమేరకు మీ ఓపిక, మీ సహనం, సమయస్ఫూర్తి ఈ సమస్యల నుంచి బయటపడేసే పరిస్థితి కనపడుతుంది. తదుపరి కన్యారాశి. ఈ కన్యారాశి వారి ఇళ్లలో శుభకార్యాలు జరిగే పరిస్థితి కనపడుతుంది, జరిగే అవకాశం కనపడుతుంది. ఆ వైపు చేసేటువంటి చర్చలు సఫలవంత సఫలవంతం అవుతాయి. అదేవిధంగా ఆ వైపు అంటే శుభకార్యం కోసం ధనసేకరణ చేసినట్లయితే అది కూడా సానుకూలంగా ఉంటుంది. మీరు సులువుగా ధనసేకరణ చేస్తారు. అదేవిధంగా ఆభరణాలు కొనడం, వాహన సౌఖ్యం వైపు కూడా ఈరోజు దృష్టి సారిస్తారు. నూతన స్థలాలు కొనేటువంటి పరిస్థితి కూడా కనపడుతుంది. ఈ రోజంతా కూడా ఉత్సాహంగా ఉంటుంది. అంటే బంధుమిత్రులతో చాలా ఉల్లాసంగా గడిపే పరిస్థితి కనపడుతుంది. వృత్తి కులవృత్తుల వారికి, వ్యాపారస్తులకి కూడా ఈరోజు మంచి లాభాలు కనపడతాయి. తదుపరి తులారాశి. తులారాశి వారికి ఈ రోజున వాహన సౌఖ్యం, ఆరోగ్య లాభం, ఆరోగ్యమైన ఆరోగ్యకరమైనటువంటి రోజు. అంటే ఈ రోజంతా కూడా ఉల్లాసంగా ఉంటారు. అనారోగ్య సమస్యలు దూరం అవుతాయి. ధనలాభం ఉంటుంది. అనేక రంగాల నుండి అంటే అనేక సోర్సెస్ నుండి ఆర్థిక ప్రయోజనాలు పొందేటువంటి పరిస్థితి కనపడుతుంది. రాజకీయ నాయకులకు, క్రీడాకారులకి మీరు ఎప్పటి నుండో అనుకుంటున్న అవకాశాలు ఇప్పుడు వచ్చేటువంటి పరిస్థితి కనపడుతుంది. శుభకార్యాల వైపు చేసేటువంటి ప్రయత్నాలు కూడా మీకు సానుకూలంగా ఉంటాయి. రోజంతా కూడా మీరు బంధుమిత్రులతో చాలా ఆహ్లాదకరమైనటువంటి వాతావరణం గడిపే పరిస్థితి కనపడుతుంది. తదుపరి వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారందరికీ కూడా ఈ రోజున చాలా ఉత్సాహంగా, ఉల్లాసంగా గడుస్తుంది. ఈ రోజంతా కూడా విద్యార్థులు ఈ రోజున చక్కటి ఫలితాలు పొందుతారు, మంచి ఫలితాలు పొందుతారు. అంటే వారు చేసేటువంటి ప్రయత్నము చాలా అద్భుతమైనటువంటి ఫలితాలు ఇస్తాయి. అదేవిధంగా వృత్తి కుల వృత్తుల వాళ్ళకు కూడా మంచి అవకాశాలు పొందేటువంటి పరిస్థితి కనపడుతుంది. కన్స్ట్రక్షన్ వ్యాపారంలో ఉన్నటువంటి వారికి కూడా కొత్త వెంచర్స్ వైపుకు ప్రయత్నాలు చేస్తారు. ఉన్నటువంటి వెంచర్స్ కూడా మంచి లాభాలతో అమ్ముడుపోతాయి. అదేవిధంగా టెక్స్టైల్స్ రంగంలో ఉన్న వారికి కూడా ఈరోజు చాలా మంచి లాభాలు పొందేటువంటి పరిస్థితి కనపడుతుంది. క్రీడాకారులకి, కళారంగ నిపుణులకి, రాజకీయ నాయకులకి మీ శ్రమకు తగ్గ గుర్తింపు లభిస్తుంది. ఈరోజు సన్మానాలు జరిగేటువంటి పరిస్థితి కూడా కనపడుతుంది. అన్ని రంగాల నుండి, అన్ని వైపుల నుండి అప్రిషియేషన్స్ పొందేటువంటి పరిస్థితి కనపడుతుంది. తదుపరి ధనస్సు రాశి. ధనస్సు రాశి వారికి ఈ రోజున కొంతమంది రహస్య శత్రువుల వల్ల కొన్ని అపవాదులు ఏర్పడతాయి, కొన్ని పనులలో ఆటంకాలు ఏర్పడతాయి. అయితే చాలా వరకు మీకు సంఘంలో ఇంటా బయట మంచి పేరు లభిస్తుంది. ఆ పేరును తట్టుకోలేక కొంతమంది మీ మీకు వ్యతిరేకంగా దుష్ప్రచారం చేసే పరిస్థితి కూడా కనపడుతుంది. ఇక భాగస్వామ్య వ్యాపారాలు చేసేవారికి ఆ భాగస్వామ్యుల మధ్య కొంత మేరకు అభిప్రాయ భేదాలు ఏర్పడే పరిస్థితి కనపడుతుంది. కొంతమంది అంటే భాగస్వాములు వ్యాపారం నుండి తప్పుకునేటువంటి పరిస్థితి కూడా కనపడుతుంది. వృత్తులు, కుల వృత్తుల వారికి సామాన్య లాభాలు ఉన్నాయి. రాజకీయ నాయకులకి, క్రీడాకారులకి, సినీ టీవీ కళారంగ నిపుణులకి, యాక్టర్లకి కూడా అనుకున్న మేరకు మీ కష్టానికి తగ్గ ఫలితం అయితే కనపడడం లేదు. తదుపరి మకర రాశి. మకర రాశి వారికి ఈరోజు దైవ దర్శనం, పుణ్యక్షేత్రాలకు వెళ్ళేటువంటి పరిస్థితి కనపడుతుంది. అదేవిధంగా శుభకార్యాల వైపు ప్రయత్నాలు చేస్తారు. ఆ ప్రయత్నాలు కూడా సఫలవంతమవుతాయి. వ్యాపారులు అంటే వృత్తి కుల వృత్తుల వరకు బాగుంది. అదేవిధంగా కన్స్ట్రక్షను, ఫార్మా రంగం వారికి కూడా ఈ రోజున మంచి లాభాలు కనపడే పరిస్థితి కనపడుతుంది. బొటిక్, వస్త్ర పరిశ్రమ దాంట్లో కూడా లాభాలు పడే లాభాలు కనపడే పరిస్థితి కనపడుతుంది. ఈ రోజంతా కూడా చాలా ఉల్లాసంగా ఉంటుంది. దైవ చింతనతో ఉంటారు, సాత్వికంగా ఉంటారు, ఆహ్లాదకరంగా ఉంటారు. విద్యార్థులకు కూడా ఈ రోజున చాలా చక్కటి రోజు, మంచి ఫలితాలు పొందుతారు. తదుపరి కుంభరాశి. కుంభరాశిలో ఉన్నటువంటి వ్యాపారస్తులకి కొంతమేరకి అనవసరమైనటువంటి ధన వ్యయం జరిగేటువంటి పరిస్థితి కనపడుతుంది. అనుకోకుండా బంధువులు వచ్చేటువంటి పరిస్థితి కనపడుతుంది. చిన్ననాటి స్నేహితులు కలిసే పరిస్థితి ఉంది. వ్యాపారస్తులకి కొంతమేరకు ధన నష్టం జరిగేటువంటి పరిస్థితి కనపడుతుంది. ఇక రాజకీయ నాయకులకి, కళాకారులకి అనుకున్నటువంటి అవకాశాలు చేతిలోకి వచ్చినట్టే వచ్చి మిస్ అయిపోతాయి. ఈ రోజంతా కూడా కొంత మేరకు మానసికంగా చికాకు ఉంటుంది. ఆ చికాకు కుటుంబ సభ్యుల మీద చూపించినప్పుడు అనవసరమైనటువంటి గొడవలకు తావిచ్చిన వారు అవుతారు. కనుక ఇంట్లో కొంత ప్రశాంతత మెయింటైన్ చేయడం అనేది మీకే మంచిది. తదుపరి మీనరాశి. మీనరాశి వారికి ఈ రోజంతా పట్టిందల్లా బంగారం లాగా ఉంటుంది. భాగస్వామ్య వ్యాపారులు వ్యాపారులకి చక్కటి లాభాలు ఉంటాయి. రియల్ ఎస్టేట్, కన్స్ట్రక్షన్ అంటే స్థలాలు తీసుకుని ఇల్లు కట్టి అమ్మేవారికి లేదా స్థలాలు కొని అమ్మేవారికి కూడా ఈ రోజున చక్కటి లాభాలు పొందేటువంటి పరిస్థితి కనపడుతుంది. బ్రోకరేజ్ ఏజెంట్లకి చక్కటి ఫలితాలు ఉన్నాయి. ఫ్రీలాన్సర్లకు కూడా ఈ రోజున మంచి అవకాశాలు లభిస్తాయి. రాజకీయ నాయకులకి, క్రీడాకారులకి, కళారంగ నిపుణులకి అంటే సినీ టీవీ రంగ యాక్టర్లకి, నిపుణులకి కూడా కొత్త అవకాశాలు, కొత్త ఆదాయ మార్గాలు కనపడుతున్నాయి. ఈ రోజంతా కూడా ఈ ద్వాదశ రాశుల వారందరూ కూడా శుభంగా ఉండాలని చెప్పేసి మనసారా కోరుకుంటున్నాం. అందరికీ ఆ పరమేశ్వరుని ఆశీస్సులు.